సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ భువనేశ్వరి మాత్రే నమో నమః. ఓం శ్రీ భువనేశ్వరి మాత్రే నమః. మన శివనాగల క్షేత్రం నుంచి అమ్మవారు నాకు స్వప్న దర్శనంలోకి వచ్చి ఇలా ఒక 3 నెలల క్రితం నాకు అమ్మవారు స్వప్నంలోకి వచ్చి, నేను పోతీదేవిని, నేను సిమ్లాలో ఉంటాను, మాది ఒక గ్రామము, అది హిమాచల ప్రదేశము, అక్కడ నా ఆలయం ఉంది, అక్కడ నేను ఒక శక్తిగా ఉన్నాను. మేము రాజు రాణి అంటే ప్రభు దేవి అని పిలుస్తారు. మేము 300 సంవత్సరాల క్రితం ఆ ప్రాంతాన్ని పరిపాలించిన రాజు రాణిని. అక్కడ ఒక యుద్ధంలో నా భర్తని మరణించారు. మరణిస్తే ఆయన ఆత్మని దిగ్బంధన చేసి బందీ చేసి పెట్టేశారు. నేను ఆ బంధ విముక్తిని చేసుకోలేకపోతున్నాను. కాబట్టి అప్పుడు రాసిన శాసనంలో భువనేశ్వరిగా జన్మనెత్తిన ఒక నక్షత్ర కలిగిన దేవత నాగకన్య జన్మిస్తుంది, ఆమె మాత్రమే వచ్చి నీ భర్తని బంధ విముక్తిని చేయగలదు అని ఆమెకి స్వాముల వారు చెప్పున్నారంట. అదేవిధంగా చాలా గొప్ప విషయం ఏంటంటే అమ్మవారు నాకు స్వప్నంలోకి రావటం, నాకు ఇవన్నీ తెలియపరచటం, ఇంకా కొన్ని గ్రంథ రహస్యాలు, శాసన రహస్యాలు కూడా నాకు చెప్పటం జరిగింది. సరే నిదానంగా చూసుకొని రావచ్చని కొన్ని రోజులు అలా పూజలు అలా ఇలా గడిపేశాము. కానీ ఇప్పుడు సమయం ఆసన్నమైంది. ఈరోజు చంద్రగ్రహణము, పౌర్ణమి. ఈరోజు గ్రహాలన్నీ ఏకమయ్యే రోజు, 9 గ్రహాలు ఏకమయ్యి నక్షత్రాలన్నీ ఏకమవుతాయని అమ్మవారు నాకు ప్రతి ఒక్కటి తెలియపరచడమైంది. ఆ శాసనంలో ఏదైతే లిఖించబడిందో ఆ లిఖితపూర్వకమైన ఘడియలు ఇవేనని అమ్మవారు నాకు తెలియపరచడం జరిగింది. ఈ సమయానికి నువ్వు అక్కడికి వచ్చి చేరుకోవాలని అమ్మవారు నాకు స్వప్న దర్శనం ఇచ్చారు. ఇచ్చిన విధంగా మేము 5 రోజులైంది ప్రయాణం చేసి ఈ రోజుకి ఈ హిమాచల ప్రదేశం అమ్మవారి ఆలయానికి చేరుకున్నాము. ఇక ఇక్కడ కొందరు గ్రామస్తులను కూడా మేము మాట్లాడిస్తున్నాము. ఈమె కూడా ఈ గ్రామానికి చెందినామి. ఈమె కూడా ఈ గ్రామానికి చెందినామి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకో దుఃఖము ఏడుపు వస్తుంది స్నానానికి వస్తే. ఇదంతా నాదేనేమో, ఈ ఆలయం అంతా నాదేనేమో అన్నంత ఆనందంగా వస్తుంది. ఇక్కడ ఏదైతే అమ్మవారు నన్ను కోరుకున్నదో 300 సంవత్సరాలైంది ఆ ప్రభువుని బంధించి ఆ ప్రభువుని విడుదల చేయటానికి స్వామి మమ్మల్ని ఇక్కడికి పంపించడం, నిజంగా ఈ కారణ జన్మరాలుగా జన్మించడం నా భాగ్యంగా నేను భావిస్తున్నాను. ఈ అమ్మవారు ఈ గ్రామానికి చెందిన వాళ్ళు వీళ్ళందరూ. ఈ అమ్మవారు కూడా చెబుతున్నారు, అవును ఇక్కడ పోతీదేవి ఉన్నది, 300 సంవత్సరాల క్రితం ఏదో జరిగిందంట, కానీ వాటి చరిత్ర మాకు పెద్దగా తెలియదు, మీరు చెప్పాలి మాకు అని అమ్మవారు కూడా చెబుతున్నారు. నన్ను చూడటంతోనే వీళ్ళందరూ చాలా సంతోషిస్తున్నారు, ఏదో ఆనందంగా. ఇంకా కొంచెం సమయం చూద్దాము, త్వరలో దీని చరిత్ర ఏంటనేది నేను బయట పెడతాను. మహారాజు ఏమయ్యాడు, మహారాజు యొక్క ఆత్మ ఏమైంది, ఆయన ఆత్మని ఎవరు దిగ్బంధన చేశారు, ఆయన ఆత్మని విడిపించటానికే నేను వచ్చాను నాగదేవతగా, నాగకన్యగా. ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో త్వరగా నేను స్వామిని విడుదల చేస్తాను. జై శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. బం బం భోలేనాథ్. ఆదేశ్, ఆదేశ్, ఆదేశ్ మాదేశ్.